మద్దతుగా అధికార పార్టీ అయినప్పటికీ కూడా నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి ముఖ్య కారణం మీరే కాబట్టి మీకు నేను సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే సరే, నేను ఏదైనా కుల్లం కుల్లం మాట్లాడతా, ఓపెన్గా మాట్లాడతా, పార్టీల పక్క పెట్టి మాట్లాడతా. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈరోజు జర్నలిస్టులకు సరైన సమయంలో అందకపోవడానికి, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ రాకపోవడానికి ముఖ్య కారణం అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే నన్నపనేని నరేంద్ర అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కేటీఆర్ గారు ఈ యొక్క ఇళ్ల స్థలాలు వచ్చినప్పుడు వారు ఇచ్చిన ప్రసంగంలో విలేకరులంటి వాళ్లకు నా భూతో నా భవిష్యత్తు అటువంటి ఇల్లు నిర్మాణం చేసి మీకు ఇస్తున్నానని చెప్పి వారు ప్రారంభోత్సవం చేసి వారు మాట ప్రకారం ఇవ్వాల్సిన ఇల్లు అన్ని రెడీ అయినప్పటికీ కొంతమంది ముఖ్య అనుచరులు, స్థానిక ఎమ్మెల్యే అనుచరులు ఆ రోజుల్లో కొంతమంది దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానమని చెప్పి డబ్బులు వసూలు చేసిండ్రు. మరి కొంతమంది నాయకుడు, ఈ ఎమ్మెల్యే కూడా చాలా మందికి పార్టీ జాయిన్ అయిన వాళ్లకు నువ్వు పార్టీ జాయిన్ కానీ ఇక్కడ ఉన్న డబుల్ రూమ్ ఇల్లు ఇస్తాను అట్లా మోసం చేసిండు. ఎలక్షన్లో బ్యాలెన్స్గా ఉంటే నాకు జర్నలిస్టులు చేస్తారు, ఇటు ఎవరైతే లబ్ధికి ఆశ పెట్టిన వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారని ఆ ఒక్క అబద్ధాల మాటలతోని, ఆ మోసపూరిన కథలతోని ఇలా జర్నలిస్ట్కి ఇల్లు డబుల్ బెడ్రూమ్ లేకపోవడానికి ముఖ్య కారణం ఆయనే. అయినప్పటికీ తూర్పు నియోజకవర్గంలో గత 40 సంవత్సరాల నుంచి ఏ నాయకుడు పాలించినా, అంటే దొన్నపూడి రమేష్ బాబు గారు ఉన్నప్పుడు, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వరకు, దాని తర్వాత నుంచి ఇప్పటి వరకు వచ్చిన నాయకుడు ఎవరు కూడా తూర్పు అభివృద్ధిలో కానీ, తూర్పు జర్నలిస్టుల విషయంలో కానీ, ఇంకా ఏ విషయంలో కూడా వారు ఎటువంటి ఇంట్రెస్ట్ శ్రద్ధ చూపడం లేదని మాత్రం ఇది ఖచ్చితంగా చెప్పగలను నేను. ఎప్పుడు కానీ నిజం ఎప్పుడు నిజం ఉంటుంది. దయచేసి నేను ఒకటే కోరుతున్నా, ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే గారిని కానీ, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కానీ, మీరు గతంలో చేసిన తప్పులు చేయకుండా ఇప్పటికన్నా కొంచెం ఆలోచన చేసి, ఈనాడు విలేకరులు అనేవారు, జర్నలిస్ట్ అనేవారు ఇలా ప్రతి నాయకునికి వెన్నుముక. వాళ్ళు ఏంది ఇవాళ ఈ స్థాయిలో మనం ఎవరూ లేము. కానీ మనం అటువంటి వాళ్ళని మర్చిపోయినామంటే ఒక తన్న తండ్రి తల్లిని మర్చిపోయిన లెక్క. దయచేసి ఇప్పటికైనా గ్రహించి రాజకీయాలు చేయకుండా రాజకీయ నాయకులు వీళ్ళ మీద కాదు ప్లే చేయాల్సిన ప్రదర్శన. రాజకీయాలు చేస్తే రాజకీయ నాయకుల మీద అపోజిషన్ ఉన్నది, వాళ్ళు వాళ్ళు కొట్టుకోవాలి తప్ప ఇటువంటి జర్నలిస్ట్ మీద ఈ రాజకీయం చేసి ఇల్లు ఇవ్వకుండా చేయడానికి మాత్రం చాలా బాధాకరం. ఇప్పుడు 2 సంవత్సరాలు నడుస్తుంది, ఇల్లు డోర్లు పోతున్నాయి, లోపల బాత్రూమ్లు పోతున్నాయి, లోపల చేతులు పడుతున్నాయి, సర్వస్వం ఆగమైపోతుంది. లాస్ట్కి ఎటు కాని పరిస్థితి అవుతుంది. కనుక దయచేసి నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసేది, గతంలో ఏదైతే ఎవరికైతే ఇల్లు అని ప్రారంభించి శిలాఫలకాలు చేసారో వాళ్ళకే కేటాయించాలని నేను మనస్ఫూర్తిగా వారిని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షాల్లో కూడా నేను పార్టీని పక్కకు పెట్టి వీళ్ళకు గురించి ఆందోళన చేయడం విషయంలో వెనుకబోనని హెచ్చరిస్తున్నాను.